నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మన పూల మొక్కలు అందంగా, హెల్తీగా, గుబురుగా స్ప్రెడ్ అవ్వడానికి అందులో ఇప్పుడు ఎక్కువ లీవ్స్ అనేవి ఎల్లోయిష్ మారిపోతున్నాయి అని చాలా కమెంట్స్ అనేవి రావడం జరిగింది. సో ఆ ఎల్లోయిష్ లీవ్స్ని మనం ఏ విధంగా తొలగించుకోవాలి ఏంటి అనేది ఈ షార్ట్లో మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎల్లోయిష్ లీవ్స్ ఉన్నప్పుడు వాటన్నిటిని కూడా పూర్తిగా తొలగించండి. ఆ లీవ్స్ని అలాగే ఉంచొద్దు. తొలగించిన తరువాత వెరీ స్పెషల్ ఫర్టిలైజర్ ఆర్గానిక్ కాకరకాయ కాకరకాయ మీడియం సైజ్ తీసేసుకొని వాటిని పేస్ట్ చేసి ఐదు లీటర్ల నార్మల్ వాటర్లో యాడ్ చేసేసి ఇన్స్టెంట్గా మొక్క యొక్క మట్టి భాగంలో మొక్క మొత్తం కూడా స్ప్రెడ్ చేయొచ్చు. దీనివల్ల ఎల్లోయిష్ లీవ్స్ ఆగిపోయి గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ చేస్తుంది, పెస్ట్ కంట్రోల్ చేస్తుంది, ఇంకా మొగ్గలు అనేవి అందంగా గుత్తులు గుత్తులుగా రావడం జరుగుతాయి. డీటెయిల్ వీడియో ఛానల్లో అప్లోడ్ ఉంది, విజిట్ చేసి చూడండి. మళ్ళీ కలుద్దాం.